వెజైనల్ ఏరియాలో దురదగా ఉంటుంది మేడం, చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా రోజుల నుంచి సఫర్ అవుతున్నాము అని చెప్పి చాలా కామన్గా మాకు ఓపీస్ వస్తూ ఉంటాయండి. సో అసలు ఈ vaginal itching అనేది ఎందుకు వస్తుంది, ఇది రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు మీ డాక్టర్ గారిని కన్సల్ట్ కావాలనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే ఏంటి అంటే వెజైనల్ ఇచ్చింగ్కి ఫస్ట్ మోస్ట్ కామన్ కాజ్ ఏంటి అంటే ఫంగస్ ఇన్ఫెక్షన్ అనమాట. ఈ fungus infection all of a sudden ఎందుకు వస్తుంది అనే విషయానికి వస్తే బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ వెజైనల్ ఏరియాలో కామన్గా ఉంటాయన్నమాట. ఇవి ఎప్పుడైతే బ్యాలెన్స్ తప్పి అంటే ఆ ఈక్విలిబ్రియం అనేది తప్పుతుందో ఈ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువైపోయి ఈ ఇచ్చింగ్, దురద, మంట లాంటి లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట. సో ఈ బ్యాలెన్స్ అనేది ఎందుకు తప్పుతుంది, ఎలాంటి కండిషన్స్లో అనే విషయానికి వస్తే ఈ బ్యాక్టీరియా మల్టిప్లై అవ్వటానికి, ఈ ఫంగస్ మల్టిప్లై అవ్వటానికి ఎప్పుడైతే ఫేవరబుల్ ఎన్విరాన్మెంట్ ఉంటుందో అలాంటి కండిషన్స్లో ఇన్ఫెక్షన్ అనేది పెరుగుతుంది అనమాట. లైక్ టైట్ అండర్ గార్మెంట్స్ వేసుకోవటం వల్ల కానీ, లేకుంటే వెట్గా ఉండటం కానీ, అంటే వెజైనల్ ఏరియా కానీ ఇంగ్వైనల్ రీజియన్లో కానీ తేమ ఎక్కువసేపు ఉండటం, లైక్ తడిచిన బట్టలు ఎక్కువసేపు ఉండటం కానీ, లేకుంటే చెమట ఎక్కువగా ఉండటం వల్ల కానీ, డ్రైగా లేకపోవటం వల్ల ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది మల్టిప్లై అయిపోయి ఈ దురద అనేది కామన్గా వస్తుందన్నమాట. ఇంకా కొన్ని కండిషన్స్లో లైక్ ఎప్పుడైతే బాడీ ఇమ్యూనిటీ తగ్గిపోతుందో అలాంటి కండిషన్స్లో ఈ ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఇంకా ప్రెగ్నెన్సీ లాంటి కండిషన్స్లో కూడా బాడీ ఇమ్యూనిటీ తగ్గుతుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటాయి. ఇంకా షుగర్ లెవెల్స్, డయాబెటీస్ ఉన్న పేషెంట్స్కి ఏంటి అంటే షుగర్ లెవెల్స్ ఎప్పుడైతే కంట్రోల్గా ఉండవో అప్పుడు ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా కొన్ని conditions like skin allergies, eczema లాంటి కండిషన్స్లో కానీ, ఇంకా డేట్స్ అప్పుడు ప్యాడ్స్ ఎక్కువసేపు ఉంచుకోవటము వల్ల కానీ, ఇంకా కొన్ని కండిషన్స్లో ఏంటి అంటే కొందరు వెజనల్ ఏరియాకి బాగా స్ట్రాంగ్ కెమికల్స్తో క్లీన్ చేయటము, కొంతమంది సెంట్స్, డియోడ్రెంట్స్ వెజనల్ ఏరియా వాడటం ఇలాంటి పొరపాట్లు చేస్తూ ఉంటారండి. ఈ కారణాల వల్ల కూడా vaginal itching అనేది కామన్గా చూస్తూ ఉంటాం అన్నమాట. సో మీరు ఎప్పుడూ డాక్టర్ గారిని కలవాలి అంటే vaginal itching అనేది మీ వర్క్ని డిస్టర్బ్ చేసేలాగా ఎక్కువగా ఉన్నా కానీ, ఇంకా వెజనల్ ఏరియాలో రెడ్నెస్ ఉన్నా కానీ, బాగా ఎక్కువగా కర్డీ white discharge లాగా ఈస్ట్ ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ మీరు మీ డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే చాలా మంది వాళ్ళు ఓన్గా స్టెరాయిడ్ క్రీమ్స్ వాడేసి హాస్పిటల్కి వస్తున్నారండి. ఈ పొరపాటు ఎప్పుడు కూడా చేయకండి. స్టెరాయిడ్ క్రీమ్స్ ఏంటి అంటే చాలా లిమిట్ వరకే వాడాలి. ఇవి ఎప్పుడైతే ఎక్కువగా వాడతారో ఇది ఇంకొంచెం వెజనల్ ఏరియాని డిస్టర్బ్ చేసేసేసి ఇన్ఫెక్షన్, రెడ్నెస్ అనేది బాగా ఎక్కువైపోతుంది అనమాట.
సో మీరు కన్సల్టేషన్ లేకుండా ఎప్పుడు కూడా స్టిరాయిడ్ క్రీమ్స్ అనేది వాడకండి. సో రిపీటెడ్గా రాకుండా ఉండాలి ఈ ఫంగస్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏం చేయాలి అంటే మెయిన్గా బాడీ ఇమ్యూనిటీ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. లైక్ ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవటము, వాటర్ ఎక్కువగా తీసుకోవటము చేయాలి. ఇంకొకటి తేమ లేకుండా చూసుకోవాలి. వెజైనల్ ఏరియా ఎప్పుడు కూడా డ్రైగా ఉండేటట్టు చూసుకోవాలి. యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేస్తే సరిపోతుంది. స్ట్రాంగ్ డిటర్జెంట్స్, కెమికల్స్ అనేది వెజైనల్ ఏరియాలో యూజ్ చేయకండి. ఇంకొకటి పర్ఫ్యూమ్స్ అసలే వాడకండి. ఇంకా బాగా టైట్ జీన్స్, ఇంకా ఇన్నర్ గార్మెంట్స్ బాగా టైట్గా ఎప్పుడు వేసుకోకండి. కంఫర్టబుల్గా ఉండే కాటన్ అండర్ గార్మెంట్స్ వాడండి. ఇంకా పీరియడ్స్ అప్పుడు ప్యాడ్స్ అనేది అట్లీస్ట్ 3 to 4 అవర్స్కి ఒకసారి చేంజ్ చేసుకోండి. ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మీరు హ్యాపీగా మెన్స్ట్రల్ కప్కి షిఫ్ట్ అయిపోవచ్చు. మెన్స్ట్రల్ కప్ ఫుల్ వీడియోస్ నేను మన యూట్యూబ్లోనే 2-3 వీడియోస్ కూడా పెట్టాను. ఎలా వాడాలి అని పూర్తి డీటెయిల్స్ కూడా అందులో ఉన్నాయి. సో మెన్స్ట్రల్ కప్కి షిఫ్ట్ అయిపోవటం ఒక ఆప్షను. ఇంకొకటి ఏంటి అంటే వెజనల్ ఏరియా క్లీనింగ్ చేసుకునేటప్పుడు కానీ, పీరియడ్స్ అప్పుడు ప్యాడ్స్ చేంజ్ చేసుకునేటప్పుడు కానీ ముందు తర్వాత మీ హ్యాండ్ వాషింగ్ అనేది ప్రాపర్గా చేసుకోండి. ఇంకొకటి వెజనల్ ఏరియా క్లీనింగ్ ఎప్పుడైనా సరే ఫ్రంట్ టు బ్యాక్ చేయాలన్నమాట. ఇన్ కేస్ మీరు ఎప్పుడైతే క్లీనింగ్ అనేది బ్యాక్ నుంచి ఫ్రంట్కి చేస్తారో, బ్యాక్ అంటే మోషన్కి వెళ్ళే దారి ఉంటుంది కదా, యానస్ ఓపెనింగ్ నుంచి ఇన్ఫెక్షన్స్ వెజైనాకి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో వెజైనల్ క్లీనింగ్ ఎప్పుడైనా సరే ఫ్రంట్ టు బ్యాక్ మాత్రమే చేయాలి. ఇంకొకటి మీరు ఇన్ కేస్ డయాబెటిక్ అయితే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవటం వల్ల రిపీటెడ్గా మీకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయన్నమాట. ఓకేనా? Thank you.